Hi, నమస్తే, నా పేరు Prithviraj and you're watching TG Telugu Galam. Don't forget to subscribe.
తాను పార్టీ మారుతున్నట్లు జరుగుతున్న ప్రచారాన్ని పుట్టపర్తి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి ఖండించారు. నేను లోకేష్ను కలిసినట్లు ప్రచారం చేస్తున్నారు. ఆయన్ను ఒక నాయకుడిగా, సర్పంచ్గా, వార్డు మెంబర్గా నేను గుర్తించలేదు. ఎందుకంటే ఇంతవరకు ఆయన ఒక సర్పంచ్, కౌన్సిలర్గా కూడా గెలవలేదు. దొడ్డిదారిలో వచ్చి ఎమ్మెల్సీ, మంత్రి అయ్యారు. జీవితకాలం జగనన్న వెంట ఉంటా అని శ్రీధర్ రెడ్డి స్పష్టం చేశారు.
శ్రీధర్ రెడ్డి సమావేశం అని చెప్పేసి నేను ఏ రోజు కూడా లోకేష్ బాబును ఒక నాయకునిగానో, లేదంటే ఒక లీడర్గానో, ఒక సర్పంచ్గానో, లేదంటే ఒక వార్డు మెంబర్గానో నేను అనుకోలేదు. ఎందుకంటే ఆయన ఇంతవరకు ఒక వార్డు మెంబర్గా గెలవలేదు, ఒక సర్పంచ్గా గెలవలేదు, ఒక ఎంపీటీసీగా గెలవలేదు, ఒక జెడ్పీటీసీగా గెలవలేదు, ఒక కౌన్సిలర్గా కూడా గెలచలేదు. దొడ్డిదారిని వచ్చి వాళ్ళ నాయనకున్నటువంటి పదవిని అడ్డం పెట్టుకొని దొడ్డిదారిలో వచ్చి సీట్లో కూర్చున్నాడు. ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండే వాడికి ఎవరికైనా కూడా ఇప్పుడు మా తరము మొత్తం జగన్మోహన్ రెడ్డి గారితో నడుస్తూ ఉంది. మా మొత్తం మా మా మామ వాళ్ళ పిల్లోళ్ళు అక్కడ పులివెందుల్లో కావచ్చు, ఇక్కడ కావచ్చు, అక్కడ కావచ్చు. ఎవడో పనికి మాలిన వ్యక్తి పుట్టపర్తిలో కొంతమంది పని కట్టుకొని శ్రీధర్ రెడ్డిని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలా అని చెప్పేసి ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇలాంటి ప్రయత్నాలకంతా నేను భయపడే వ్యక్తిని కాదు. ఎందుకంటే ఇది మూడో తరం రాజశేఖర రెడ్డి గారి వైఎస్ఆర్ కుటుంబంతో ఇది మూడో తరం మా కుటుంబం. అంత దగ్గరగా సంబంధాలు ఉన్నాయి మాకు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు 2011, 2012, 2013 సమయంలో రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ఇబ్బందులు పెట్టాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బందులు పెట్టాలని చెప్పి సోనియా గాంధీ భావించినప్పుడు నేను వ్యాపారాలన్నీ వదులుకొని ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాను. రాజశేఖర రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాలని చెప్పేసి ఈరోజు నాకు మా జగనన్నకున్నటువంటి సంబంధాన్ని ఎవడో కొంతమంది పనికి మాలిన ముండా కొడుకులు, పనికి మాలిన వ్యక్తులు ఈ పుట్టపర్తిలో నుంచే మొదలు పెట్టారు ఆ కార్యక్రమానికి కూడా. దాన్ని సోషల్ మీడియాలో ట్రెండ్ చేయాలని చెప్పేసి దానికి కూడా ఆల్రెడీ డిఎస్పీ గారి కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ కూడా లాడ్జ్ చేయడం జరిగింది. ఈ శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు జగనన్న కోసమే, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం కోసమే శ్రీధర్ రెడ్డి పనిచేస్తాడని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను.